ఫ్రెండ్స్ నమస్తే. యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి నెక్స్ట్ పార్ట్ చూద్దాము. నిర్మల క్లాస్మేట్ రూప చాలా మాటకారి. ఎప్పుడు తను నవ్వుతూ ఎదుటివారిని నవ్విస్తూ ఉండేది. వారు వీరు అనే భేదం లేకుండా అందరినీ మాట్లాడిస్తూ ఉండేది. రూప స్నేహశీలత్వానికి నిర్మల ఆకర్షితురాలైంది. రూప చాలా సాదా చీరలు కట్టుకునేది. అయితేనేం ఆ ముఖంలో ఆనందపు సిరి ఎంతగానో కనిపించేది. రూప తను తెచ్చుకున్న టిఫిన్లు నిర్మలకు కూడా పెడుతూ ఉండేది. రూప తెచ్చే అన్ని టిఫిన్లలోకి పెరుగు వడలు ఎంతో రుచిగా ఉండేవి. నిర్మల స్వల్ప వ్యవధిలోనే రూపతో చనువు పెంచేసుకుంది. ఒకసారి రూప తనతో నిర్మల్ని ఇంటికి తీసుకువెళ్ళింది. చిన్న ఇల్లు, వంటగది, దాని ముందు పెద్ద హాలు. రూపకి ఒక అన్న, పేరు సుధాకర్. అతను ట్యుటోరియల్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాడు. రూపకి ఒక చెల్లెలు, ఇద్దరు తమ్ముళ్ళు, తల్లి చిన్నప్పుడే పోయిందట. సుధాకర్ పైనే ఒక అన్న ఉన్నాడు. అతను పింతలి దగ్గర బెంగళూరులో చదువుకుంటున్నాడట. రూపకి తల్లి తండ్రి చిన్నప్పుడే పోయారు. అన్నగారే సర్వస్వం. సుధాకర్ వంట చేసి చాలా రోజుల పాటు చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి తనే తినిపించేవాడు. ఇప్పుడిప్పుడే రూప సుధాకర్ దగ్గర బాగా వంట నేర్చుకోవడంతో ఆ సమస్య తీరింది. ఇల్లు సర్దుతాడు, చెల్లెల్ని చీరలు ఇస్త్రీ చేసి రెడీ పెడతాడు. ఆ ఇంట్లో ఇక పని విషయం వస్తే ఆడామగ భేదం లేదు. ఎవరి చేతికి అందిన పని వాళ్ళు చేస్తారు. ఆ రోజు రూప నిర్మల్ని తీసుకెళ్లేసరికి సుధాకర్ రూప చీరని ఇస్త్రీ చేసి మడత పెడుతున్నాడు. అన్నయ్య, నేను చెప్పానే విశ్వనాథం గారి అమ్మాయి అని, నీలు, పూర్తి పేరు నిర్మల అంటూ పరిచయం చేసింది. నమస్తే అన్నాడు అతను. నమస్తే, నిర్మల చేతులు జోడించింది. సుధాకర్ తెల్లగా ఉన్నాడు, నాజూగ్గా ఉన్నాడు. కళ్ళకి అద్దాలున్నాయి. పైజమా కంటి మెడ లాల్చి ధరించి అతి సింపుల్గా ఉన్నాడు. కానీ అతని కళ్ళు తేటగా ఉన్నాయి. చిరునవ్వు స్నేహపూరితంగా ఉంది. అతని ముఖంలో నిర్మలత్వం ఉంది. అతని ముఖానికి ఆ కళ్ళజోడు ఎంతో అందం ఇచ్చింది. కూర్చోండి మర్యాదగా అన్నాడు. నిర్మల కూర్చుంది. రూప పెరట్లోకి ముఖం కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వెళ్ళింది. అతను వంట ఇంట్లోకి వెళ్ళాడు. అన్నయ్య, పాలు ఉన్నాయా అని కేక పెట్టింది రూప. ఉన్నాయి అన్నాడు. రూప ముఖం కడుక్కుని వచ్చింది. అతను 2 కప్పుల్లో టీ అందించాడు. నీలు, మా అన్న ఉన్నాడే, టీ చేయడంలో యూనివర్సల్ ఫస్ట్ అంది. నిర్మల చూస్తోంది. రూప జడ విప్పి దువ్వుకుంటూ నా రిబ్బన్ కనిపించలేదు అని అనుకుంటుంటే అతను వెతికి తీసి ఇచ్చాడు. అన్నయ్య, రేపు ఆదివారం సినిమా మాట ఏమిటి అంది రూప గారంగా. రేపు వద్దురా, వచ్చే వారం వెళదాం. అతను మాట్లాడుతూనే తల దువ్వుకున్నాడు. బట్టలు మార్చుకుని వచ్చాడు. పుస్తకాలు తీసుకుని కాలేజీకి వెళ్ళిపోయాడు. మాటల సందర్భాన్ని బట్టి అతను తమ్ముళ్ళని చెల్లెళ్ళని ఒకే రకంగా ఏరా అని పిలుస్తాడని తెలిసిపోతోంది. తర్వాత మిగతా పిల్లలు వచ్చారు. అందరూ ఆనందంగా ఉత్సాహంగా ఉన్నారు. ఇంట్లో తలా ఒక పని చేసుకుంటున్నారు. నవ్వులు, వేళాకోళాలు, అల్లరి శబ్దంతో ఆ ఇల్లు ప్రతిధ్వనిస్తోంది. నిర్మలకి ఎంతో హాయిగా ఉంది. అక్కడి నుంచి లేవబుద్ధి కాలేదు. ఆ ఇంట్లో తను ఇంతవరకు ఎన్నడూ ఎరగని సుఖం ఏదో కనిపించసాగింది. నిర్మల ఇంటికొచ్చింది. తండ్రికి ఒంట్లో బాగాలేదు, పడుకున్నాడు. నిర్మల భోజనానికి కూర్చుంది. ఎన్నాళ్ల నుంచో అలా ఒంటరిగా తినడం అలవాటు. నిర్మలకి రూప ఇల్లు గుర్తుకొచ్చింది. ఆ ఇంట్లో సందడి గుర్తుకొచ్చింది. ఇంటికంటే తమ్ముళ్ళని చెల్లెళ్ళని అపేక్షగా ఏరా అని పిలిచే సుధాకర్ ఎంతో నచ్చాడు. ఈ ఇల్లు ఇదివరకు కంటే ఎక్కువగా శ్మశానంలా నిశ్శబ్దంగా భయంకరంగా అనిపించసాగింది. రాను రాను నిర్మల రూప ఇంటికి రావడం ఎక్కువైంది. కాలేజీలో మిగతా అమ్మాయిలు నీలు అతి సామాన్యంగా ఉన్న రూపలో ఏం చూచి ఆకర్షితురాలైందో అర్థం కానట్లు చూడసాగారు. రూపకి అన్నగారు చదువు చెప్తూ ఉండేవాడు. నీలు కూడా రూపతో పాటు అతను చెప్పే పాఠాలు శ్రద్ధగా వినేది. హిస్టరీ పేరు చెప్తే భయపడే నీలుకి రాను రాను హిస్టరీ ఎంతో ఆసక్తిగా అనిపించసాగింది. ఎంతసేపు అయినా సరే సుధాకర్ చెప్తుంటే అలా వింటూ ఉండిపోవాలనిపిస్తుంది. అతని కంఠస్వరానికి చిత్రమైన సమ్మోహన శక్తి ఉంది. ఆ కంఠం ఎప్పుడూ తగ్గు స్థాయిలో మృదు గంభీరంగా ఉంటుంది. అతని కనుబొమ్మలు ముడిపడడం కానీ, ఆ ముఖంలో చిరాకు కనిపించడం కానీ నీలు ఎప్పుడూ చూడలేదు. భోజనాల బల్ల దగ్గర ఎదురుగా అతను కూర్చుంటే ఇరువైపులా రూప, నీలు కూర్చునేవారు. చరిత్రని గురించి చెప్పేటప్పుడు అతను ఆ పాఠం ఒక్కటే చెప్పేవాడు కాదు. దాన్ని సందర్భానికి జతచేసి మిగతా లోకజ్ఞానం కలిగించే విషయాలు ఎన్నో చెప్పేవాడు. ఉదాహరణకి షాజహాన్ ప్రసక్తి వస్తే అతని ప్రేయసి కోసం కట్టించిన తాజ్మహల్ గురించి వివరిస్తూ స్త్రీ పురుషుల మధ్య ప్రేమ ఎంత అపురూపమైందో, విరహం మనిషిని ఎలా విరక్తిగా విషాదమయంగా మారుస్తుందో చెప్పేవాడు. గజనీ మహమ్మద్ దండయాత్రల ప్రకరణ వస్తే ఈ రాజ్యకాంక్ష మనిషిని యంత్రంలా ఎలా మారుస్తుందో, దానికోసం తండ్రిని కొడుకు, తల్లిని కూతురు ఎలా నిర్దాక్షిణ్యంగా చంపేయగలరో వివరించేవాడు. మన దేశ స్వాతంత్ర్యం ప్రసక్తి వస్తే ప్రతి మనిషికి దేశభక్తి అనేది ఎంత అవసరమో, మనం నివసించే ఈ దేశం శాంతి భద్రతలు నిలయంగా కాకపోతే మనకి ఎన్ని రకాల కష్టాలు కలుగుతాయో చెప్పేవాడు. ఆ విధంగా అతను పాఠం చెప్పడం ప్రారంభిస్తే గంటలు గంటలు దొర్లిపోయేవి. నిర్మల చాలాసార్లు వాళ్ళింట్లోనే భోజనం చేసేది. అక్కడ భోజనంలో ఎక్కువ రకాల వంటలు ఉండేవి కాదు. భోజనం బల్ల కూడా మామూలుగా ఉండేది. భోజనాల దగ్గర కూర్చున్నప్పుడు సుధాకర్ తమ్ముళ్ళని చెల్లెళ్ళని హాస్యోక్తులతో నవ్వించేవాడు. తినరా, కడుపు నొప్పి వస్తే నేను మందిస్తాగా అంటూ కొసరు కొసరు తినిపించేవాడు. కొద్ది రోజుల్లోనే నిర్మలకి ఆ ఇంట్లో బాగా చనువు అయిపోయింది. రూపతో పాటు తను కూడా గ్లాసులతో మంచినీళ్ళు పెట్టడం, కంచాలు పెట్టడం లాంటివి చేసేది. నిర్మలకి వీళ్ల మధ్య ఉండే చనువు, ఆ సరదా, స్వాతంత్రం ఎంతో బాగుండేవి. తను కూడా వాళ్లతో నవ్వుతూ తుళ్ళుతూ ఉండేది. నిర్మల తరచుగా రూప ఇంటికి వెళుతూ ఉన్నట్లుగా విశ్వనాథం గారి దృష్టికొచ్చింది. కూతురు ఎవరితోనూ అంత చనువుగా ఉండటం ఆయనకి ఇష్టం ఉండదు. లోకంలో తను, తన కూతురు తప్ప మిగతా అందరూ దొంగలు, లుచ్చాకోర్లు అని ఆయన నమ్మకం. నిర్మలతో ఎవరు స్నేహం చేసినా నిర్మల వెనుక ఉన్న డబ్బు చూసే చేస్తారని ఆయన ప్రగాఢ విశ్వాసం. అందుకే కూతురిని 1000 కళ్లతో కనిపెడుతూ ఉండేవాడు. ఆ విషయం తెలియగానే కూతురిని పిలిపించాడు. నిర్మల ఆయన ఎప్పుడూ సూటిగా ఒకరి ముఖాల్లో ఒకరు చూసుకోరు. నిర్మల అపరాధిలా, ఆయన న్యాయమూర్తిలా మాట్లాడుకుంటారు.
ఆ రూప వాళ్ళింటికి ఎందుకు ప్రతిరోజు వెళ్తున్నావు? ఆయన తీక్షణంగా చూస్తూ అడిగాడు. చదువుకోవడానికి. టక్కున అబద్ధం చెప్పింది నిర్మల. చదువుకోవటానికా? అవును. రూప బాగా చదువుతుంది. హిస్టరీ నాకు బోర్ సబ్జెక్టు. రూప వాళ్ళ అన్నయ్య ట్యుటోరియల్ కాలేజీలో లెక్చరర్గా చేస్తున్నాడు. ఆయన చాలా బాగా చెప్తాడు. విశ్వనాథం గారు నిటారుగా అయ్యాడు. రూపతో కలిసి చదువుకోవడం వరకు ఆయనకేమీ అభ్యంతరం లేదు. రూప అన్నయ్య, ఈ అన్నయ్య ఎవరు? రూప అన్నయ్యకి ఎంత వయసు ఉంటుంది అని ఆరాగా అడిగాడు. తండ్రి అనుమానం నిర్మలకి తెలియందేమీ లేదు. వయసా? చెంపలు బాగా నెరిశాయి. దగ్గర 50 ఉండొచ్చు. ఆయనకి పెళ్లి కాలేదా? అయ్యింది డాడీ. భార్య పాపం చాలా జబ్బు మనిషి, క్యాన్సర్ అట. అందుకే ఆయన మంచి ఉద్యోగాలు వచ్చినా వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండిపోయాడు. పిల్లలున్నారా? ఉన్నారు డాడీ. రూపని మినహాయించి మిగతా తమ్ముళ్ళని చెల్లెళ్ళని ఆయన పిల్లలుగా చెప్పేసింది. పాపం ఆయనకి వచ్చే డబ్బు చాలదు. ఇంట్లో వంట ఆయనే చేసుకుంటాడు. అయ్యో పాపం, అలాగా. విశ్వనాథం గారి మనసు అప్పటికి కుదుటపడింది. ఆ రోజు నుంచి రూప ఇంటికి నీలు వెళ్ళడానికి అభ్యంతరం చెప్పలేదు. రూప సహవాసం చేసినప్పటి నుండి నీలులో ఒక రకమైన మార్పు క్రమంగా కనిపిస్తోంది. ఇదివరకటంత పీడసరంగా మాట్లాడడం లేదు. డబ్బు ఖర్చు పెట్టి స్నేహితులంటూ తిరగడం లేదు. మనిషి ముభావంగా కాకుండా హుషారుగా ఉంటుంది. ఆయన అప్పుడప్పుడు భోజన సమయంలో రూప వదిన ఆరోగ్యం గురించి అడుగుతూ ఉండేవాడు. నీలు అతి విషాదంగా ఆవిడ స్థితి దీనంగా చెప్పేది. రూప అన్న భార్యతో ఎంత అవస్థ పడుతున్నాడో చెప్పేది. విశ్వనాథం గారికి రూప అన్న సుధాకర్ గారు చాలా నచ్చాడు. ఒకరోజు నీలుని పిలిపించి సాయంత్రం సుధాకర్ రావు గారిని చూసి వద్దాం పదా అన్నారు. నీలుకి భయం వేసింది, కంగారు పుట్టింది. డాడీ, ఆయన ఎవరితోనూ మాట్లాడడు. ఆయన పనులతోనే సతమతమవుతుంటాడు కదా. అసలు ఆయన భార్య రోగిష్టిది కదా. ఆ విషయం ఎవరికీ తెలియడానికి ఇష్టపడడు. ఎవరైనా వస్తారనుకో తనకి సానుభూతి చూపిస్తారు. అది వింటే ఆవిడ భరించలేదు. చచ్చిపోతానంటుంది. మొన్న ఏమైందంటే డాడీ, వాళ్ళ బంధువు ఒక ఆయన వచ్చాడు. రూపా నేను గదిలో చదువుకుంటున్నాం అంటూ నీలు ఆ పరామర్శ చేయడానికి వచ్చిన బంధువు ఆ రోగిష్టి భార్య పడిన బాధ, ఆవిడ చచ్చిపోతానడం, సుధాకర్ బలవంతాన ఆపడం విశ్వనాథం గారి కళ్ళు నీళ్లు తిరిగేటంత దీనంగా చెప్పింది. అయ్యో పాపం, అలాగా, పోని ఒకసారి దూరం నుంచైనా చూస్తాను ఆ మహానుభావుణ్ణి అన్నాడు. ఆయనకి అలా జీవితంలో డబ్బు కోసం కానీ ఇంకో దేనికోసం కానీ బాధపడే మగాళ్ళంటే అపరిమితమైన గౌరవం. అలాగే డాడీ, మీరు నన్ను దింపడానికి రండి, దూరం నుండి చూపిస్తాను అంది. మర్నాడు విశ్వనాథం గారు బజారుకు వెళుతూ కూతురిని రూప ఇంటి దగ్గర దించడానికి ఆగాడు. అది 2 వాటాల ఇల్లు. కుడివైపు వాటాలో ఇంటి ఆయన ఉంటాడు. ఆయనకి చెంపలు నెరిసాయి. ఇంచుమించుగా నిర్మల చెప్పినట్టే ఉంటాడు. నీలు తండ్రికి ఆయన చూపించింది. చెంపలు నెరిసి నల్లగా వయసు మీరిన ఆ సుధాకర్ రావు గారిని చూసిన తర్వాత విశ్వనాథం గారి మనసు పూర్తిగా శాంతించింది. తర్వాత ఎన్నడూ ఆయన నీలుని రూప ఇంటికి వెళ్ళవద్దని ఆంక్ష విధించలేదు. పైనుంచి కారు ఇప్పించి పంపించేవాడు. నిర్మల చదువులో బాగా మార్పు వచ్చేసింది. మంచి మార్కులు వస్తున్నాయి. ఇదివరకటి అల్లరి చిల్లరి తిరుగుళ్ళు తగ్గినాయి. స్నేహితుల జాబితా కూడా తగ్గిపోయింది. ఆయన ప్రాణం హాయిగా ఉంది. ఇది ఫ్రెండ్స్ యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for our support.